హలో అండి, welcome to my channel. ఈరోజు నేను మీకోసం ఒక జాబ్ అప్డేట్ తీసుకొచ్చాను ఫ్రెండ్స్. అదేంటంటే సిఐఎస్ఎఫ్ అంటే సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్లో కానిస్టేబుల్ ఉద్యోగాలకు నోటిఫికేషన్ రిలీజ్ అయింది ఫ్రెండ్స్. దీనికైతే ఈ నెల అంటే ఆగస్టు 31 నుంచి సెప్టెంబర్ 30 వరకు అయితే అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. దీనికి అర్హత కావాల్సింది ఇంటర్ పూర్తయి ఉండాలి. వేకెన్సీస్ అయితే 1130 వేకెన్సీస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. దీనికి ఏజ్ లిమిట్ అనేది అంటే 1/10/2001 నుండి 30/9/2006 మధ్య జన్మించిన వారైతే అర్హులు. అంటే ఏజ్ 18 నుంచి 24 ఏజ్ ఉన్న వారికి మాత్రమే ఈ జాబ్కు అర్హులవుతారు ఫ్రెండ్స్. సెలక్షన్ ప్రాసెస్ అయితే ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది, అలాగే ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ ఉంటుంది. Next document verification and last written test, written exam ఉంటుందండి. ఇంకా మెడికల్ ఎగ్జామినేషన్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్, చూసుకోండి. మనకు శాలరీ అయితే 21,700 నుంచి 69,100 వరకు ఉంటుంది. ఇక్కడ స్క్రీన్ మీద చూపిస్తున్న వెబ్సైట్ ద్వారా అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే అప్లై చేసుకోండి. www.cisf.gov.in ద్వారా మీరైతే అప్లై చేసుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. ఇదైతే మెయిల్కి అయితే కొద్దిగా ఇంపార్టెంట్ అండ్ యూస్ఫుల్ వీడియోనే నేను అనుకొని వీడియో షేర్ చేస్తున్నా ఫ్రెండ్స్. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ నా వీడియోని లైక్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం, ఇలాంటి అప్డేట్స్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ చేయడానికి నాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది.